హాయ్ అండి, welcome to my channel simply sunitharaj blogs. So ఈరోజు వీడియో ఏంటంటే, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి అడవి కాకర విత్తనాలు, అంటే బోడు కాకరకాయ అంటారు కదా, ఆ విత్తనాలు. ఇవి నేను ఎలా కలెక్ట్ చేస్తానో ఇప్పుడు చెప్తాను. సో మీరు కూడా కంపల్సరీ ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. ఇవి నేను ఇప్పుడు ఈ బోడ కాకరకాయ ఇదే సీజన్ కాబట్టి ఈ వర్షాకాలంలోనే దొరుకుతాయి. ముఖ్యంగా అడవి ప్రాంతంలో ఇవి పెరుగుతాయి, అందుకే వీటి కాస్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఎక్కువ ఎవరు కూడా పండించి అమ్మరు. అడవిలో దానికదే మొలిస్తే అవి తీసుకొచ్చి అమ్ముతారు, అందుకే అవి ఎక్కువగా రేట్ ఉంటుంది. 200 రూపీస్కి అట్లా కేజీ ఉంటుంది. సో ఈ విత్తనాలు మనం ఈ విధంగా కలెక్ట్ చేసుకొని మనం మిద్దె తోటలో పెంచుకోవచ్చు. అయితే మీరు ఈసారి బోడ కాకరకాయలు కొన్నప్పుడు అక్కడ కొంచెం ఎల్లో కలర్ లాగా పండు మక్కిన కాయలు కనుక ఉంటే వాటిని తీసుకోండి. అవి తీసుకొని ఇంట్లో ఉంచండి. ఎక్కడైనా మామూలుగా వదిలేసి పెట్టేస్తే అవి ఒక 2 డేస్కి ఈ విధంగా ఓపెన్ అవుతాయి కంప్లీట్గా. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను కొన్నప్పుడు ఈ విధంగా గ్రీన్ కలర్లో ఉంది. 2 డేస్ తర్వాత దానికదే పండు మక్కి ఈ విధంగా ఓపెన్ అయ్యి గింజలన్నీ బయటకు వచ్చినాయి. ఒక్కో కాయలో మనకి 20 వరకు విత్తనాలు అయితే ఉంటాయి. ఇవి ఆన్లైన్లో దొరకవు, ఒకవేళ దొరికినా ఎక్కువ కాస్ట్ ఉంటాయి. అందులోనూ విత్తనాలలో కొన్ని ఆడ మొక్కలు, కొన్ని మగ మొక్కలు ఆ విధంగా పెరుగుతాయి. సో మనం కొన్న అన్ని వాటిలో అన్ని ఆడ మొక్కలు రావు. అలా ఆడ మొక్కలు రాకపోతే మనకు క్రాప్ అనేది ఉండదు. కాబట్టి కంపల్సరీగా ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. మీరు ఈ విత్తనాలను బయట కొనే కంటే ఈ విధంగా మీరు మార్కెట్లో కొనుక్కున్నప్పుడు పండు మక్కిన కాయల్ని ఒక 5-6 కాయల్ని తీసుకొని ఈ విధంగా విత్తనాలని కలెక్ట్ చేసుకోండి. వాళ్ళు ఫ్రీగానే ఇస్తారు, వాళ్ళకి ఎట్లాగో అది అవసరం ఉండదు కాబట్టి మనం అడిగితే ఇచ్చేస్తారు. మనం ఎట్లాగో మంచిగా ఏరుకుంటాము, పండు మక్కినవి తీసుకోము. కానీ విత్తనాల కోసం ఇలా పండు మక్కిన వాటిని తీసుకోండి. ఈ విధంగా విత్తనాలు కలెక్ట్ చేసుకొని మీరు పెంచుకోండి. ఇది ఈ వర్షాకాలంలోనే కాస్తాయి కాబట్టి మనకి ఇంకా టైం ఉంది. కలెక్ట్ చేసుకొని వాటిని ఇలా కలెక్ట్ చేసుకున్న వాటిని 3-4 డేస్ మామూలు నీడలోనే పెట్టేస్తే అవి ఆరిపోతాయి. వాటిని మనం కోకోపీట్లో విత్తనాలు మొలకెత్తించుకొని తర్వాత కుండీలలోకి ట్రాన్స్ప్లాంట్ చేసుకోవాలి. ఇవి నేను నాటిన తర్వాత చూపిస్తాను మీకు ఎలా పెరిగాయో అని. సో ఈ టిప్ అయితే కంపల్సరీ ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.